Nammika Ruchi channel స్వాగతం అండి. ఈరోజు పెసరపప్పు మెంతికూర అలాగే కొత్తిమీర టమాటో పచ్చడి అండి. ప్రిపేరింగ్ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పది నిమిషాల్లో రెండు రెడీ చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా కొత్తిమీర టమాటా పచ్చడి ఎప్పుడు కూడా ఇలా కచ్చపచ్చ చేయాలండి, మెత్తగా గ్రైండ్ చేయకూడదు. పెసరపప్పు మెంతికూర సూపర్ టేస్ట్లో ఉన్నాయండి రెండు కూడా, అద్దరిపోయినాయి ఈరోజు. దీనికైతే హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకుంటున్నానండి. ఈ క్వాంటిటీ నలుగురికి వస్తుంది. హాఫ్ కప్పు పెసరపప్పు శుభ్రంగా కడిగేసి వాటర్ ఒక కప్పున్నర వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు రెండు కట్టల మెంతికూర బాగా కట్ చేసి సన్నగా కట్ చేసి శుభ్రంగా కడిగేయాలండి. వేసుకుంటుంది నీట్గా కడిగేసుకుని పప్పులో వేసేసి ఇప్పుడు పచ్చిమిర్చి ఒక గుప్పుడు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. కారం తక్కువ వేస్తాం కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి. రెండు రెమ్మల చింతపండు అండి, చింతపండు తక్కువ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం వేసి కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. నాలుగు విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ వెలిగించేసి ఇప్పుడైతే వేరే స్టవ్ మీదకి పప్పు పెట్టేసుకుని ఒక ఈ స్టవ్ మీద అయితే కొత్తిమీర టమాటో పచ్చడికి ప్రిపేర్ చేద్దామండి. బాండి పెట్టి ఆయిల్ వేసి అందుట్లో గుప్పుడు పచ్చిమిర్చి తీసుకోవాలండి, మన కారానికి సరిపడా. నేనైతే మూడు టమాటోలు తీసుకున్నానండి. మూడు టమాటోలకి ఇలా గుప్పుడు పచ్చిమిర్చి అయితే వేసాను. మీ కారాన్ని బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. దీనికైతే నేను మూడు టమాటోలు తీసుకుని ఇలా ఇలా అయితే లోపల ఉన్న వైట్ వైట్ అంతా తీసేయాలండి. టమాటోలో ఉన్న వైట్ అంతా తీసేసుకోవాలి. ఇది అస్సలు మంచిది కాదండి, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరు తినకూడదు. పచ్చిమిర్చి వేయించేసుకుని వేరే ప్లేట్లోకి టర్న్ చేసుకోవాలండి. వేరే ప్లేట్లో తీసేసుకుని అదే బాండిలో టమాటో ముక్కలు వేసేసుకోవాలి. టమాటో ముక్కలు కూడా మగ్గబెట్టాలండి. సిమ్ములో పెట్టుకుని మగ్గబెట్టుకోవాలి. ఇందులో రెండు రెమ్మల చింతపండు వేసుకోవాలండి. దీనికి కూడా టమాటోస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి చింతపండు తక్కువ వేసుకోవాలి. ఒక కట్ట అయితే కొత్తిమీర తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ కొత్తిమీర శుభ్రంగా కడిగేయాలండి. నీటిలో వేసి జాడించి కడిగేసి టమాటాలు ఆఫ్ మగ్గినాయి కాబట్టి అందుట్లో కొత్తిమీర వేసేసుకోవాలి. వేసేసుకుని మగ్గపెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుని మగ్గపెట్టుకోవాలండి. టమాటో మెత్తబడేంత వరకు సిమ్లో పెట్టుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర. టమాటాలు అయితే మెత్తబడిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి మెత్తగా అయిపోయినాయి.
స్టవ్ ఆఫ్ చేసేసుకుని అందుట్లో రెండు ఎల్లుల్లిపాయలు అయితే రేకలు తీసుకుని వేసుకోవాలి. ఎల్లుల్లిపాయతోనే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా అందులో పచ్చిమిర్చి కూడా టమాటా ముక్కలు వేసి చల్లారి పెట్టుకోవాలండి. ఈలోపు మా వారు వచ్చి కాఫీ అన్నారని కాఫీ పెట్టానండి. ఇలా ఉట్టి పాలు పోసుకుంటేనే బాగుంటుంది. పాలు చిటికెడు చక్కెర వేసుకుని ఇలా మరగ పెట్టేసుకుని అందుట్లో బ్రూ కాఫీ పొడి స్టవ్ కట్టేసి కలుపుకోవాలండి. బ్రూ కాఫీ పొడి కలిపి కాఫీ అయితే రెడీ చేసాను. కాఫీ పొడి బ్రూ కాఫీ పొడి ఎప్పుడు కూడా పాలలేసి మరిగించకూడదండి. స్టవ్ ఆఫ్ చేసేసి కాఫీ పొడి కలుపుకోవాలి. అప్పుడే దానికి టేస్ట్ సూపర్గా ఉంటుంది. కాఫీ అయితే రెడీ అయిపోయిందండి. ఈలో కాఫీ అయితే ఇచ్చేసాను మా వారికి. పప్పు అయితే ఆవిరంతా పోయిందండి. ఇప్పుడు మూత తీసేసి చూడండి, చాలా మెత్తగా ఉడికిపోయిందండి. నాలుగు విజిల్స్ అండి. పెసరపప్పు కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. చింతపండు వాటర్ అయితే పోయి చింతపండు ఒకటి తీసి స్పూన్తో తీసి అయితే వేసాను. ఇందుట్లో పప్పులు వేసేసుకోవాలి. నీళ్లు వాటరు చింతపండు వాటర్ ఉన్నాయి కదండి, మీరు కావాలంటే రసంలాగా తాలింపు వేసుకోవచ్చు. తిరగమూత వేసుకుంటే రసంలా ఉంటుందండి. ఇప్పుడు దీనికి రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని బాగా కలిపి పెట్టేసుకోవాలి. బాగా కలిపి పెట్టేసుకొని అది పక్కన పెట్టుకుని ఇప్పుడు కొత్తిమీర పచ్చడి అయితే రెడీ చేసేసుకుందాము. మెత్తగా గ్రైండ్ చేయొద్దండి, ఒక పాలు పిచ్చుకుంటే సరిపోతుంది. సూపర్గా ఉందండి. ఒక పాలు పిచ్చాను. కచ్చాపచ్చా ఉంటేనే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు పప్పు తాలింపుకి బాండి పెట్టి ఆయిల్ వేసి అందుట్లో స్పూన్ ఆవాలు చిటపట్లాడాక ఒక స్పూన్ జీలకర్ర వేసి ఒక గుప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చితోటి టేస్ట్ బాగుంటుంది. ఒక గుప్ రెండు వెల్లుల్లిపాయలు అయితే మెత్తగా చెదగొట్టి కచ్చపచ్చి వేసుకోవాలి. గుప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. వేసి బాగా దోరగా వేయించుకోవాలి. తాలింపు ద్వారా పప్పు అయితే అందులో పోసేసుకోవాలండి. Okay, thank you so much friends. ఇప్పటి వరకు చూసినందుకు స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకుండా. మీ లైక్ మాకెంతో అమూల్యం. మీ లైక్ చేయడం వల్ల ఇంకా వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. Thank you so much. పప్పు ఆకుకూర కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ.